సార్.
కుమారుతుంది గుమ్మడి నరసయ్య బయోపిక్ చేస్తున్నాను.
సార్.
ఫస్ట్ టైం మెయిన్ లీడ్గా చేశాను. ఇప్పుడు ఒక ఫిలిం, బాలకృష్ణ ఫిలిం 100 ఫిలింలో ఒక సాంగ్ చేశాను.
సార్.
శాతకర్ణి. తర్వాత ఇప్పుడు పెద్దిలో రామ్ చరణ్ ఒక స్పెషల్ రోల్ చేశారు. ఇప్పుడు గుమ్మడి నరసయ్యగా వస్తున్నాను.
Sir sir.
First time biopic చేస్తాను.
Sir sir.
నమస్కారం సార్. డైరెక్ట్ వాడే డైరెక్ట్.
Direct okay sir. Sir, మీ పేరు సార్?
సార్, నా పేరు పరమేశ్వర్ హివ్రాలే. మాజీ ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారు ఉన్నారు కదా, తన పైన జీవిత చరిత్ర మీద ఒక బయోపిక్ వస్తుంది కదా, నిజం సారే మెయిన్ లీడ్గా చేస్తున్నారు.
ఓకే సార్.
సో అది ఆ ఇనాగ్రేషన్ ఏదైతే ఉందో, ఓపెనింగ్ ఉందో, ఆ ఓపెనింగ్ కోసం సార్ విజిట్ చేశారు. అమ్మవారి దర్శనం చేసేసుకొని ప్రజల మధ్యలోనే ఆ పాల్వంచలోనే ఈవెంట్ ప్లాన్ చేశారు సార్.
Okay sir.
So sir అడిగారు అనమాట, ఈవెంట్ యాక్చువల్లీ హైదరాబాద్లో ప్లాన్ చేసాం, సార్ అడిగారు అనమాట. సో.